Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే జీవన, అలేఖ్య, ఇందుమతి ఆనంది ఇచ్చిన షాక్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన అలేఖ్యతో, చూడలేఖ్య, ఇప్పుడు నాకంటే నువ్వే ఎక్కువ యాక్టివ్గా ఉండాలి అని అంటూ ఉంటే, నేనా, దేనికి అని అంటుంది. అప్పుడు ఇందుమతి, దేనికంటావేంటే, మొగుడికి దూరమైన ఆనంది మళ్ళీ ఆఫీస్ పేరుతో ఆదిత్యకి దగ్గర కాబోతుంది. ఇప్పుడు ఊరుకుంటుందా? ఎలాగైనా తన మొగుణ్ణి మళ్ళీ తన వైపుకు తిప్పుకోవాలని చాలా ప్రయత్నాలే చేస్తుంది. ఆదిత్యకి ఎలాగో ఆనంది అంటే మనసు నిండా ప్రేమ ఉంటుంది. ఏ క్షణమైనా ఆ ఆనంది వల్ల పడిపోతాడు. అందుకే నువ్వు కాస్త యాక్టివ్గా ఉండి ఆదిత్య ఆనందికి అట్రాక్ట్ అవ్వకుండా తన దృష్టిని మొత్తం నీ వైపుకు మళ్లించుకోవాలి అని అంటుంది. అది నా వల్ల అవుతుందా? ఆది మరి అంత సింపుల్గా నాకు పడేవాడు కాదు అని అంటూ ఉంటే, పడేసుకోవాలి, లేకపోతే ఆదిత్యాని ఆనంది తన్నుకుపోతుంది, తర్వాత నీ ఇష్టం అని జీవన అంటుంది. అమ్మో వద్దు, నేను ఇదంతా చేసింది ఆది నా వాడు కావడం కోసమే కదా, ఆది నా వాడవుతాడంటే నేనేమైనా చేస్తాను అని అంటుంది. సరే, నేను చెప్పింది ఫాలో కా అని జీవన అంటుంది. ఇక సాయంత్రం కాగానే అలేఖ్య చాలా డల్గా ఇంటికి వస్తూ ఉంటుంది. అలేఖ్య ఇంటికి వస్తూ ఉంటే పద్మమ్మ అది గమనిస్తుంది. అలేఖ్య డల్గా ఉండడం చూసి, ఇది ఇలా ఏడుపు మొహంతో వచ్చేస్తుందేంటి? ఈరోజు బిడ్డ ఆఫీస్లో ఇచ్చిన షాక్కి ఈ బిడ్డ గిలగిలా కొట్టుకొని ఉంటుంది అని పద్మమ్మ అనుకొని అలేఖ్యకి ఎదురుగా వెళ్తుంది. పద్మమ్మని చూసి అలేఖ్య మౌనంగా చూస్తూ ఉంటే, ఏంటే అలా చూస్తున్నావేంటి అన్నట్టు రోజు చిచ్చుబుడిలా నీ మొహం వెలిగిపోయేది, ఈరోజేంటే ఏడుపు మొహంతో ఇంటికి వస్తున్నావు? బిడ్డ అత్తగారింట్లో నుండి బయటికి వెళ్ళినప్పటి నుండి బిడ్డ అక్కడ పుట్టెడు ఏడుస్తుంటే నువ్వు మాత్రం ఇక్కడ పండగ చేసుకున్నావు కదే, మరి ఇప్పుడెందుకే మొహం అంతా అలా వాలిపోయింది అని అంటూ ఉంటే అలేఖ్య ఏమీ మాట్లాడదు. నాకు అర్థమైంది, ఈరోజు బిడ్డ ఆఫీస్లో ఇచ్చిన షాక్ చూసి నీ మతి పోయింది కదా అని అంటూ ఉంటే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇప్పటికైనా అర్థమైందా, నా బిడ్డ పులి బిడ్డనే, మీరేదో కుట్రలు చేసి అత్తవారి ఇంట్లో నుండి బయటికి గెంటేసిందని నా బిడ్డ ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటుందని చెప్పావు కదా, నా బిడ్డ చచ్చే రకం కాదే, దాన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని చంపే రకం. ఈ పాటికే నీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక నుండైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండు. మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో నీ సంగతి నేను తేలుస్తాను అని అంటూ ఉంటే అలేఖ్య చూస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కోపంగా ఇంట్లోకి వెళ్ళగానే పద్మమ్మ నవ్వుకుంటూ ఉంటుంది. శివయ్య, మళ్ళీ నా బిడ్డని తన వాళ్ళ దగ్గరికి చేర్చావు. త్వరలోనే అల్లుడి గారి మనసు ఆ వాళ్ళ అత్తగారి మనసు మారి బిడ్డని కష్టాలన్నీ తీర్చే స్వామి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే అందరూ ఆఫీస్కి వెళ్తారు. అలేఖ్య జీవన మాత్రం సీక్రెట్గా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక జీవన అలేఖ్యతో, అలేఖ్య నేను చెప్పింది గుర్తుంది కదా, ఎలాగైనా ఆదిత్యాన్ని ఆ ఆనంది వైపు డైవర్ట్ కాకుండా పూర్తిగా నీ వైపుకే తిప్పుకోవాలి. అలా తిప్పుకోవాలి అంటే నువ్వు ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆదిత్యతో గడపాలి, తనతో మాట్లాడాలి. అప్పుడే ఆదిత్యకి నీ మీద మనసు ఏర్పడుతుంది అని అంటూ ఉంటే అలాగే జీవన అని అంటుంది. ఇప్పుడు ఆదిత్య రాగానే ఏం చేయాలో చెప్పాను కదా అని అంటూ ఉంటే సరే జీవన అని అలేఖ్య అంటుంది. ఇంతలోనే ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ వస్తూ ఉంటాడు. ఆదిత్యని చూసి జీవన, అదిగో ఆదిత్య వస్తున్నాడు, ఆ ఆనంది ఛార్జర్ కనెక్ట్ చేసుకోకముందే నువ్వే ఆదిత్యతో ఛార్జర్ కనెక్ట్ చేసుకో వెళ్ళు అని అనగానే ఇక అలేఖ్య అలాగే అని ఆదిత్యకి కావాలనే డాష్ ఇవ్వాలని నడుచుకుంటూ వెళ్ళి ఆదిత్యకి డాష్ ఇస్తుంది. ఇక ఒక్కసారిగా అలేఖ్య కింద పడిపోతుంది. అది చూసి జీవన అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆదిత్య కూడా కాస్త స్లిప్ అయిపోయి అటుగా వస్తున్న ఆనందికి డాష్ ఇస్తారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు ఒకరినొకరు పట్టుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి జీవన అలేఖ్య ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఆదిత్య ఆనందికి డాష్ ఇచ్చే సమయంలో ఆనంది నుదుటికి ఉన్న బొట్టు ఆది ఆదిత్య నుదుటకి అంటుకుంటుంది. అది చూసి అలేఖ్య జీవన అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇద్దరు కాసేపు అలా చూస్తూ ఉంటే ఇంతలోనే జీవన కావాలనే తన చేతిలో ఉన్న ఫైల్ కింద పడేస్తుంది. దాంతో ఆదిత్య ఆనంది ఇద్దరు తేరుకొని సారీ సారీ చెప్పుకొని ఇక ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక జీవన అలేఖ్య దగ్గరికి వచ్చి పిచ్చి ముద్ద పిచ్చి ముద్ద, అసలు ఆదిత్య నిన్ను ఎలా లవ్ చేశాడు అని అంటూ ఉంటే, నేనేం చేయను జీవన, నేను కూడా ఆదిత్యతో డాష్ ఇవ్వాలనే వెళ్ళాను, కానీ అది నాకు కనెక్ట్ కాలేదు, ఆ ఆనందికి కనెక్ట్ అయిపోయింది అని ఆలేఖ్య అంటుంది. అప్పుడు జీవన, అదే కదా, వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలు, వాళ్ళ మధ్య ఇంకా బంధం స్ట్రాంగ్గా ఉంటుంది. నువ్వు ఆదిత్యాని నీ వైపుకు తిప్పుకోవాలి అంటే ఆ ఆనందికే ఎక్కువ ప్లేస్ అయ్యేలా చేశావు అని అంటూ ఉంటే, ఈ ప్లాన్ పోతే ఏంటి జీవన, ఇంకో ప్లాన్ చేద్దాం, నీ దగ్గర ఇలాంటి ప్లాన్స్ చాలానే ఉంటాయి కదా అని అంటుంది. సరే సర్లే, ఇలా అనుకుని మనం సంతోషపడాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక కాసేపు అయ్యాక ఆదిత్య తన క్యాబిన్లో ఫైల్ చెక్ చేస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అది గమనించిన జీవన, అలేఖ్య అదిగో ఆదిత్య వర్క్లో బిజీగా ఉన్నాడు, ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆదిత్యకి కాఫీయో టీయో ఇచ్చి నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడావనుకో, ఆదిత్య తన పైన చూపిస్తున్న కన్సర్న్కి నీకు కనెక్ట్ అయిపోతాడు, వెళ్ళు అని జీవన అనగానే అలేఖ్య సరే అని ఆదిత్యకి దగ్గరవ్వడం కోసం ఆదిత్య క్యాబిన్లోకి వెళ్తుంది. ఆది అని పిలవగానే ఇక ఆది ఏంటి ఇలా వచ్చావు అని అంటాడు. అదే ఆది, నువ్వు ఇందాక నుండి వర్క్లో బిజీగా ఉన్నావు, హెడేక్గా ఉంటుంది, కాఫీ టీ ఏమైనా తీసుకురానా అని అంటూ ఉంటే ఇక ఆది నాకు అలాంటివి ఏమీ వద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, బాగా తలనొప్పిగా ఉంది అని అంటూ ఉంటే ఈ అలేఖ్య అయ్యో ఆది అవునా, అయితే నేను నీకు జెండు బామ్ రాస్తాను అని అంటూ ఉంటే పర్లేదు అలేఖ్య, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, కాస్తైతే తగ్గిపోతుంది అని అంటాడు. అదేంటది, నువ్వు హెడేక్తో బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను, ఉండు నీ మసాజ్ చేస్తాను అని అలేఖ్య ఎంత వద్దని చెప్పినా కూడా ఆదిత్యకి జెండు రాసు మసాజ్ చేస్తూ ఉంటుంది. ఆది మాత్రం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలేఖ్య చాలా సంతోషపడుతూ, ఆది నేను నీ మీద చూపించే ఈ కేరింగ్ కన్నా నువ్వు నన్ను మళ్ళీ ప్రేమించవచ్చు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఆనందికి ఫైల్లో ఏదో డౌట్ ఉండడంతో ఆదిత్యని అడగడం కోసం ఆదిత్య గారు అని లోపలికి వెళ్తుంది. ఆనంది లోపలికి వెళ్ళేసరికే అలేఖ్య ఆదిత్యకి తలకి మసాజ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆది ఒక్కసారిగా లేచి నిల్చుంటాడు. ఏంటండి అని ఆదిత్య అడగగానే ఇక ఆనంది, ఈ ఫైల్లో చిన్న డౌట్ ఉందండి, అందుకే అది క్లారిఫై చేసుకోవడానికి వచ్చాను అని అంటుంది. సరే రండి అని అనగానే ఆనంది ఇక ఆదిత్య క్యాబిన్లోకి వెళ్తూ ఉంటే అలేఖ్య అయితే చూస్తూ ఉంటుంది. ఆనందికి అలేఖ్య పైన చాలా కోపం వస్తూ ఉంటుంది.
ఇక మనసులో ఖచ్చితంగా ఈ అలేఖ్య ఆదిత్య గారికి మళ్ళీ దగ్గర కావాలని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంది. కానీ ఆదిత్య గారు ఎలాంటి వారో నాకు తెలుసు కదా, ఎంత వద్దని చెప్పినా ఈ అలేఖ్యే ఆదిత్యకి ఇలా మసాజ్ చేస్తున్నట్టుంది. దీని పిచ్చి త్వరలోనే కుదుర్చాలి, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా చూసుకోవాలి అని ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య చెప్పండి మీకు ఏ డౌట్ ఉంది అని అంటూ ఉంటే ఇక ఆనంది అసలు ఈ ఫైల్ అని చెప్పి తన డౌట్ని వివరిస్తూ ఒక్కసారిగా అలేఖ్య వైపు చూస్తుంది. ఇక ఆదిత్యతో, ఆదిత్య గారు నాకు ఒక చిన్న డౌట్ అడగమంటారా అని అంటూ ఉంటే అడగండి అని అంటుంది. అసలు ఈ అలేఖ్య మీకు పర్సనల్ అసిస్టెంటా లేకపోతే ఆ జీవనాకి పర్సనల్ అసిస్టెంటా అని అనగానే ఈ ఆదిత్య జీవనాకే పర్సనల్ అసిస్టెంట్ అని అంటాడు. మరి ఎందుకు అలేఖ్య ఎప్పుడు మీ క్యాబిన్లోనే మీ పక్కనే ఉంటుంది అని అనగానే ఇక ఆదిత్య అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అలేఖ్య అదేం లేదు, ఆదికి హెడేక్గా ఉంది అంటే తను ఇబ్బంది పడడం ఇష్టం లేక తన జ తలకి జెండుబా రాస్తున్నాను అని అనగానే ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. ఏంటి ఆదిత్య గారు, మీ ఆఫీస్లో పనిచేసే వర్కర్స్ ఓనర్స్ని పేరు పెట్టి పిలుస్తారా, ఇది నేను ఎక్కడా చూడలేదే అని అనగానే ఈ కాలేఖ్య ఆదిత్య షాక్ అయిపోతారు. ఈ కాలేఖ్య సారీ సార్కి హెడేక్ అంటే జెండుమా రాశాను అని అంటూ ఉంటే ఈ కానంది చూడు ఈ ఆఫీస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం మంచిది, సార్కి హెడేక్గా ఉందంటే వాళ్ళమ్మో లేకపోతే ఇంకెవరైనా తనకి హెల్ప్ చేస్తారు, కానీ నువ్వొచ్చి ఇలా పర్సనల్గా తలకి మసాజ్ చేయడం ఏంటి అని ఆనంది చాలా సీరియస్ అవుతూ ఉంటే ఈ కాలేఖ్య అయితే చాలా భయపడిపోతుంది. ఈ ఆదిత్య చెప్పాను కదా అలేఖ్య వద్దని, ఇప్పుడు చూడు ఏం జరిగిందో, నేనెంత వద్దని చెప్పినా వచ్చి ఎందుకు నా మీద ఈ అనవసరమైన కన్సర్న్ చూపిస్తావు, ఇంకోసారి నా క్యాబిన్లోకి రావద్దు, బయటికెళ్ళు అని అనగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఇక ఏడుపు మొహం పెట్టి అలేఖ్య బయటికి వెళ్తుంది. ఆనంది అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అలేఖ్య ఇక జీవన క్యాబిన్లోకి వెళ్ళగానే ఏంటి మన ప్లాన్ వర్కౌట్ అయ్యిందా అని అడుగుతుంది. అప్పుడు అలేఖ్య ఏడుపు మొహం పెట్టి ఏంటి వర్కౌట్ అయ్యేది, ఆ ఆనంది ఉండగా ఆది నాకు దక్కడు అని అనగానే ఇక జీవన షాక్ అయిపోతుంది. మళ్ళీ ఏం జరిగింది అని అడగగానే ఈ అలేఖ్య జరిగిన విషయమంతా జీవనతో చెప్తూ ఉంటే ఛ ఆ ఆనంది ఆఫీస్లో ఉంటే మన ఆటలు ఏవి సాగవని అర్థమైంది, ఛాన్స్ దొరకని ఆ ఆనందిని ఆఫీస్లో నుండి గెంటేసేలా చేస్తాను అని జీవన అంటూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత సునంద చాలా అర్జెంటుగా సీరియస్గా ఒక మీటింగ్ని అరేంజ్ చేస్తారు. ఇక ఆ మీటింగ్లో సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య, జీవన, అలేఖ్య అందరూ కూడా చాలా సీరియస్గా డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇదంతా ఆనంది గమనిస్తుంది. ఏమైంది అత్తయ్య, ఈయన అందరూ కూడా చాలా సీరియస్గా ఏ విషయం గురించో మాట్లాడుకుంటున్నారు, ఇందాకటి నుండి డిస్కస్ చేసుకుంటున్నారు, ఏమై ఉంటుంది? నాకు తెలిసి కంపెనీకి సంబంధించి ఏదో పెద్ద ఇష్యూ వచ్చినట్టుంది, ఎలా తెలుసుకోవాలి అని ఆనంది చాలాసేపు వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక సునంద, ఆదిత్య, చైతన్య అందరూ మాట్లాడుతూనే ఉంటారు. ఇక ఆనంది ఎలాగైనా ఆ సమస్య ఏంటో తెలుసుకోవాలి అని ఆదిత్య గారితో మాట్లాడాలి అని ఆదిత్య గారు అని లోపలికి వెళ్తుంది. ఆనంది అక్కడికి రా రావడంతో సునంద, జీవన, అలేఖ్య అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆనంది మాత్రం అక్కడే ఉండి ఏం కావాలి అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది నాకు చిన్న డౌట్ ఉంది అని అంటూ ఉంటే, తర్వాత ఇప్పుడు కాదు, మేము చాలా డిస్కస్ చాలా సీరియస్ మ్యాటర్ మాట్లాడుకుంటున్నాం అని సునంద చెప్పగానే ఆనంది వెళ్ళిపోబోతూ అక్కడే నిల్చుంటుంది. అది చూసి సునంద, ఏంటి ఇంకా అక్కడే ఉన్నావు, వెళ్ళు బయటికి, మేము మా ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుకోవాలి అని అంటూ ఉంటే ఇక ఆనంది మీరేమీ అనుకోకపోతే మీకు ఒక మాట చెప్పొచ్చా అని అంటుంది. ఏంటది అని సునంద అనగానే, ఇందాకటి నుండి చూస్తున్నాను, మీరేదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేసుకుంటున్నారని అర్థమైంది, అది చాలా పెద్ద సమస్య అని తెలిసింది, అది కూడా బిజినెస్కి సంబంధించిందే అని నాకు అర్థమైంది, అసలు ఏం జరిగిందో తెలుసుకోవచ్చా అని అంటుంది. అప్పుడు జీవన, ఏంటి తెలుసుకున్నది, నువ్వు ఇక్కడ వర్కరు మాత్రమే, అంతేకాని నువ్వేమీ మా ఫ్యామిలీ మెంబర్వి కాదు, నువ్వేం తెలుసుకోని అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని కోపంగా మాట్లాడేసరికి చైతన్యకి కోపం వస్తుంది. ఎందుకు జీవన అలా మాట్లాడుతున్నావు, ఈ సమస్యకి లీగల్ అడ్వైజర్గా నువ్వు ఎలాంటి పరిష్కారం తీసుకురాలేకపోతున్నావు, కనీసం వదిన అయినా ఏమైనా సొల్యూషన్ చెప్తుంది కదా అని అనగానే ఇక సునంద, ఏంట్రా ఏంట్రా తను సొల్యూషన్ చెప్పేది, మనకు లీగల్ అడ్వైజర్ ఉంది, మనకి బిజినెస్లో ఎక్స్పీరియన్స్ ఉంది, మనమే ఈ ప్రాబ్లంకి ఏదో ఒక సొల్యూషన్ చూసుకుందాం అని అంటూ ఉంటే ఇక చైతన్య, మామ్ రెండు గంటల నుండి మనందరం అదే విషయం గురించి డిస్కస్ చేస్తున్నాము, ఎవరికైనా సరైన సొల్యూషన్ దొరికిందా? మన లీగల్ అడ్వైజర్ గారైతే పేరుకి ఉన్నామా అంటే ఉన్నాము, అంతేకాని ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేయాలని ఒక్క క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వదు అని అంటూ ఉంటే ఇక జీవన, చైతు నేను మాత్రం ఏం చేయను, ఈ సమస్య అలా ఉంది, ఈజీ సమస్య అయితే నేనే సొల్యూషన్ చెప్పేదాన్ని కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే సునంద నువ్వు ముందు బయటికి నడువు అని ఆనందిని అంటూ ఉంటే ఆనంది మాత్రం చాలా బాధగా అక్కడే నిల్చొని ఉంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, మమ్మీ ఒక్క నిమిషం ఆగండి, నాకు అర్థమైంది ఏంటంటే ఈ సమస్య మన వల్ల ఎవరి వల్ల కాదు, ఒక్క వదిన మాత్రమే దీనికి సరైన సొల్యూషన్ ఆలోచించగలదు, నాకు ఆ నమ్మకం ఉంది. ప్లీజ్ మమ్, ఒక్కసారి వదినకి మన సమస్యను చెప్దాం. తను ఇలాంటివి మన కంపెనీలో ఉన్నప్పుడు చాలా ఈజీగా సాల్వ్ చేసింది, ఈ సమస్యని కూడా అలాగే సాల్వ్ చేస్తుంది మమ్మీ అని చైతన్య అంటూ ఉంటే ఇక సునంద కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్, సునంద ఈ ఒక్కసారికి మా మాట విను, ఆనందికి మన సమస్య గురించి చెప్దాం అని అనగానే ఇక సునంద ఆదిత్య వైపు చూస్తూ ఉంటే ఆదిత్య కూడా సరే అంటాడు. ఇక సునంద అక్కడే కూర్చుంటుంది. ఇక ఆనంది, చెప్పు చైతన్య అసలు సమస్య ఏంటి అని అడగగానే చైతన్య సమస్యని ఆనందికి చెప్తూ ఉంటాడు. ఏం చెప్పమంటావు వదినా, మనం ఒక ఫ్యాక్టరీ కట్టాలి అని ఒక చోట ప్లేస్ కొన్నాము, కానీ ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీ కడితే అక్కడ ఉన్న జనాలు అదే ప్లేస్లో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని సంథింగ్ కూరగాయలు పండ్లు ఇలాంటివి పెట్టుకొని వాళ్ళు అమ్ముకొని జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు మనం ఫ్యాక్టరీ కట్టాలంటే వాళ్ళని అక్కడి నుంచి పంపించేసేయాలి, కానీ వాళ్ళు మాత్రం అక్కడి నుంచి వెళ్ళమని తెగేసి చెప్తున్నారు. ఇప్పుడు మనం ఆ స్థలాన్ని వదిలిపెడితే మనకి సొసైటీలో చెడ్డ పేరే కాదు, మనకి చాలా లాస్ వస్తుంది. అలా అని కడితే అక్కడున్న జనాలు ఊరుకోరు, వాళ్ళ కడుపు కొట్టిన వాళ్ళం అవుతాము. దీనికి సొల్యూషన్ ఆలోచించలేక చచ్చిపోతున్నాం వదిన అని చైతన్య అంటూ ఉంటే ఆనంది ఒక్క ఐదు నిమిషాలు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే, ఏంటండి ఇంత చిన్న సమస్యని మీరు ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, ఏంటి నవ్వులాటగా ఉందా, మేము ఐదుగురం ఇందాకటి నుండి బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాం, నువ్వు ఇప్పుడొచ్చి ఒక ఐదు నిమిషాల్లో సొల్యూషన్ చెప్తానంటావేంటి అని అనగానే ఇక శశికాంత్, సునంద ఎందుకు అంత కోపడుతున్నావు, అసలు తన సొల్యూషన్ ఏంటో విందాము, నువ్వు చెప్పమ్మా అని అనగానే ఆనంది తన మనసులో మాట చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, మనం అక్కడ ఫ్యాక్టరీ కట్టడానికి స్థలం కొన్నాము, అక్కడ కొంతమంది జనాలు వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. అలాంటప్పుడు మనం రెండు వైపులా న్యాయం చేయాలి అంటే మనకి ఎలాంటి నష్టం జరగకూడదు, వాళ్ళ జీవనోపాధి కోల్పోకూడదు, అలా ఆలోచించాలి అని అంటూ ఉంటే ఇక జీవన, ఏంటి అలా ఎలా సాధ్యమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. సాధ్యమవుతుంది జీవన, మనసు పెట్టి ఆలోచిస్తే సాధ్యమవుతుంది అని అంటూ ఉంటే ఇక చైతన్య చెప్పుదినా అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆనంది, ఏం లేదు చైతన్య, అక్కడ మన ఫ్యాక్టరీ కట్టి మన ఫ్యాక్టరీ కడితే ఎలాగో ఆ ఫ్యాక్టరీలో మనకి కొంతమంది పనివాళ్ళు కావాలి. దానికి కార్మికులుగా అక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్న వాళ్ళనే అందులో చేర్చుకుంటామని చెప్పండి. అంతేకాదు వాళ్ళ పిల్లలు ఎంతో కొంత చదువుకుంటారు కదా, వాళ్ళ చదువుకి తగ్గట్టు కూడా మన ఫ్యాక్టరీలో ఉద్యోగాలు కల్పిస్తారని వాళ్ళకి చెప్పండి. వాళ్ళు అర్థం చేసుకునేలా చెప్పండి. ముఖ్యంగా మన మీద వాళ్ళకి నమ్మకం కలగాలి. అలాంటప్పుడు ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆ స్థలంలో మనం ఫ్యాక్టరీ కట్టుకోవచ్చు. అక్కడ పనిచేసుకునే జనాలకి పని కల్పించి వాళ్ళని సంతోషంగా ఉంచొచ్చు. దీనికి ఎవ్వరూ కాదనరు అని ఆనంది ఒక సూపర్ సొల్యూషన్ చెప్పేసరికి ఇక చైతన్య, శశికాంత్, ఆదిత్యాలు చప్పట్లు కొడుతూ సంతోషపడుతూ ఉంటారు. ఇక చైతన్య అది మా వదిన అంటే ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది వదిన, నువ్వేంటో నీ టాలెంట్ ఏంటో అని చైతన్య అంటూ ఉంటే ఇక జీవన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చా, ఇంత మంచి సొల్యూషన్ నా బుర్ర కిందకు తట్టలేదు, మట్టి బుర్ర. ఎంతైనా అది ఎల్ఎల్బిలో స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ కదా, ఆ మాత్రం ఉంటుందిలే అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద కూడా ఆనంది చెప్పిన సొల్యూషన్ చాలా బాగా నచ్చడంతో మనసులో సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా చాలా చాలా thanks Anandi, ఈ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలని ఎంతో బాధపడ్డాం, కానీ నువ్వు దీన్ని చిటికలో సాల్వ్ చేశావు, చాలా thank you Anandi అని ఆదిత్య మాట్లాడుతూ ఉంటే ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంది, పర్లేదు ఆదిత్య గారు, ఇది మన కంపెనీ కదా, అందుకే నా నా వంతు సాయం నేను చేశాను అని అంటూ ఉంటే ఇక సునంద కోపంగా చూస్తుంది. ఇక ఆనంది సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఇక సునంద ఒక్క నిమిషం అని అంటుంది. ఆనంది వెనక్కి తిరిగి చూడగానే, ఎనీవే thank you, మా ఈ సమస్యని ఇంత సులువుగా పరిష్కరించినందుకు thank you so much అని ఆనందికి చేయి హ్యాండ్ ఇవ్వగానే ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. అది చూసి జీవన ఆలేఖ్యాలు కోపంతో రగిలిపోతూ ఉంటారు. సునంద ఆనందికి thanks చెప్పడం చూసి శశికాంత్, చైతన్య, ఆదిత్యాలైతే చాలా సంతోషపడుతూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.